ఒకవైపు చైన్ స్నాచింగ్స్, మరోవైపు చెడ్డీ గ్యాంగ్ హల్చల్. ఇవే కాకుండా హైదరాబాద్లో పోలీస్ శాఖకు ఎన్నో తలనొప్పులు, ఎన్నో పరిష్కారం కాని కేసులు. ఇవన్నీ ఒక ఎత్తైతే ప్రస్తుతం పోలీస్ శాఖకు మరో హెడేక్ తయారైంది, మరో ఇష్యూ. అన్నింట్లోనూ సగం సగం అన్న పిలుపును వారు ఇంకోలా అర్థం చేసుకున్నారో ఏమో, చెడ్డీ గ్యాంగ్ కు పోటీగా తాజాగా చుడీదార్ గ్యాంగ్ వచ్చేసింది. చుడీదార్ గ్యాంగ్ లో కేవలం మహిళలు మాత్రమే కాదు, పురుషులు కూడా ఉన్నారు. పోలీస్ శాఖకు కొత్త తలనొప్పిగా మారిన చుడీదార్ గ్యాంగ్ తాజాగా హైదరాబాద్లో కలకలం సృష్టిస్తుంది. సీసీటీవీ ఫుటేజ్ ను పరిశీలించిన పోలీసులకు దిమ్మ తిరిగేలా మైండ్ బ్లాక్ చేసింది చుడీదార్ గ్యాంగ్. పోలీసులకు సరికొత్త సవాల్ విసురుతూ పలు కాలనీల్లో చుడీదార్ గ్యాంగ్ చోరీకి స్కెచ్ చేసింది. హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ కు సమీపంలోని జెక్ కాలనీలో చుడీదార్ గ్యాంగ్ చోరీ చేసింది. ఆకృతి ఆర్కేడ్ అపార్ట్మెంట్లోని వెంకటేశ్వరరావు అనే వ్యక్తి ఇంట్లో చుడీదార్ వేసుకుని వచ్చిన దుండగులు చాకచక్యంగా చోరీకి పాల్పడ్డారు. వెంకటేశ్వరరావు ఇంట్లో నాలుగు తులాల బంగారం, లక్ష రూపాయల నగదు, ల్యాప్టాప్ ను ఎత్తుకెళ్లింది చుడీదార్ గ్యాంగ్. ఈ ఉదంతం వెలుగులోకి రావడంతో వెంటనే అలర్ట్ అయిన పోలీసులు హైదరాబాద్లోని అన్ని స్టేషన్స్ ను అలర్ట్ చేశారు. చుడీదార్ గ్యాంగ్ను పట్టుకునేందుకు పోలీసులు వేట కొనసాగిస్తున్నారు. అపరిచిత వ్యక్తులు కాలనీలో తిరిగినట్టు కనిపిస్తే వెంటనే తమకు తెలియజేయాలంటూ పోలీసులు అటు ప్రజలకు సూచించారు.